ఇక్కడ అమ్మాయి ఉంది అమ్మా, ఈ అమ్మాయి కూడా పిలుపు వచ్చే చాలా బ్రహ్మాండంగా మాట్లాడింది. మొన్న నేను బెంగళూరు వెళ్ళాను, ఆ మీటింగ్ అయితే మీటింగ్ వేస్తే ఆ మీటింగ్లో ఫస్ట్ టైం చూశాను. ఏం బ్రహ్మాండంగా మాట్లాడిందంటే నేను ఆశ్చర్యపోయాను, అబ్బా ఎవరు ఎలాగ మాట్లాడతారని చెప్పి. అంచేది మహిళా మీటింగ్కి అమ్మ నువ్వు రావాలంటే ఆమె ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చారు. ఇటువంటి వాళ్ళు ఎందరినో తయారు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీని మనం గౌరవించవలసిన అవసరం ఉంది. ఈ సైకోగాడు ఉన్నాడు, ఎవరు ఎవరండి సైకోగాడు? వీడికి బుర్ర లేదమ్మా, ఇంగ్లీషు రాదు, హిందీ రాదు, తెలుగు రాదు. మొన్న ఎక్కడో మాట్లాడుతున్నాడు, మన రాజమండ్రిని రాజమహేంద్రవరం అంటాం, పూర్వం అనేవారు పెద్దలు. రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి. మొన్న రాజమండ్రి వచ్చాడు, పబ్లిక్ మీటింగ్ మీటింగ్ మాట్లాడుతూ రాజమహే మహే మహే అన్నాడు. అంటే రాజమహేంద్రవరం కూడా పలకరా పలకడం రానటువంటిది నత్తినా కొడుకుడు. ఈడ మనకు ముఖ్యమంత్రి. ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇవాళ చూశాడు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలకి పెళ్లి కానుక ఏమైంది, ఇచ్చావా? అలాంటప్పుడు మీరు అందరూ కూడా ఈ సైకో గాడికి ఎందుకు ఓటేయాలని చెప్పి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీసీ మహిళలకి కార్పొరేషన్ లోన్లు ఇచ్చేవాళ్ళు మనం, లోన్లు కూడా ఆఫ్ చేసాడు.